Proddatur M L A Rachamallu Sivaprasad Reddy గారు భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ, ముస్లింలకు వ్యతిరేకమైన పార్టీ అని చెప్పడం జరిగింది. రాచమల్లు గారు, భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ ముస్లింలకు వ్యతిరేకం కాదు. ఈ దేశంలో ఉండే నూట నలభై కోట్ల మందికి భారతీయ జనతా పార్టీ సమానంగా చూస్తుంది. మీరు ఏదో ఈరోజు ఓడిపోతానని చెప్పి మీరు చేసిన అవినీతి, అరాచకాలు, హత్యా రాజకీయాలు, అదేవిధంగా గుట్కా మాఫియా, మట్కా మాఫియా, ఇసుక దందాలు, ఈ విధంగా అనేకమైన పొరపాట్లు మీరు చేసుకొని ఈరోజు proddatur ప్రజలు ఓడిస్తారనే భయంతో మిమ్మల్ని ఎన్నికల్లో వెలివేస్తారని ఈరోజు తెలుసుకొని భారతీయ జనతా పార్టీ మీద అవాకులు చెవాకులు పేలి ముస్లిం ఓట్ల కోసం ఈరోజు ఈరోజు ప్రయత్నాలు చేస్తూ మాట్లాడుతున్నారు. ఇది తగదు రాచమల్లు, నీకు నీ దురాగతాలన్నీ కూడా proddatur మైనార్టీ సోదరులకైతేమి అందరికీ ప్రజలకైతేమి అర్థమైన సందర్భంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన మరుక్షణం ఆయన మొట్టమొదటిసారి పార్లమెంటులోకి ప్రవేశిస్తూ పార్లమెంటు ప్రవేశ ద్వారం దగ్గర నేను ఈ దేశంలో ఉండే నూట ముప్పై కోట్ల మందికి ప్రధాన సేవకుణ్ణి మాత్రమేని చెప్పి చెప్పిన విధంగా ఈరోజు దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఐదు కిలోలు బియ్యం సరఫరా చేస్తూ ఈరోజు ముస్లింలనేమి పక్కన పెట్టి వారికి ఇవ్వకుండా పోలే. అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భవ భవ యోజన ద్వారా ఈరోజు ఐదు లక్షల వరకు ఈరోజు వైద్య సహాయం అందిస్తూ ఆరోగ్య బీమాను అందిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారు ముస్లిం సోదరులను ఎక్కడ కూడా పక్కన పెట్టలే. అదేవిధంగా ఈరోజు స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి ఒక ఇండివిజువల్ టాయిలెట్, వ్యక్తిగత మరుగుదొడ్డి మం మంజూరు చేసి ముస్లిం సోదరులను ఎక్కడ కూడా పక్కన పెట్టలే. ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా దేశంలో నాలుగు కోట్ల ఇల్లు మంజూరు చేస్తే ఈ దీంట్లో కూడా ముస్లిం మైనారిటీలను ఎక్కడ కూడా పక్కన పెట్టలే. కాబట్టి రాచమల్లు, నువ్వు proddatur ప్రజల పాలిట రాచ ముళ్ళువై కూర్చున్నావు. కాబట్టి proddatur ప్రజలు ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయని చెప్పి ఎదురు చూస్తూ నీకు పంగనామాలు పెట్టేదానికి సిద్ధంగా ఉన్న సందర్భంలో కనీసం మైనారిటీల పక్షాన మాట్లాడి, ముస్లిం మైనారిటీ పక్షాన మాట్లాడి వారి ఓట్లు పడతాయనే దొంగ నాటకంతో నువ్వు ఈరోజు వ్యవహరిస్తున్నావు. గత నాలుగు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మరి ఈ మాటలు ఎందుకనలే నువ్వు? ఈరోజు ఎలక్షన్ల ముందర నువ్వు ఓడిపోతావని ఈరోజు ఈ అవాకులు చవాకులు పేలుతున్నావని చెప్పి భారతీయ జనతా పార్టీ ఖండిస్తా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు బా ప్రపంచ దేశాలలో అన్ని దేశాలు అట్లా క్రిస్టియన్ దేశాలైనా కానీ ముస్లిం కంట్రీస్ కూడా ఈరోజు ఆయన్ను సాదరంగా ఆహ్వానించి ఈరోజు అనేక విధాలుగా ఆయనకు సన్మానాలు చేస్తూ ఆయన ఈరోజు అతిథి మర్యాదలు చేస్తూ welcome చెప్తున్న పరిస్థితిని మనం గమ చూశాము. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో గతంలో రెండు వేల పద్నాలుగుకు ముందు నాలుగు పాయింట్ ఐదు శాతం మాత్రమే ముస్లింలు ఈరోజు ఎంప్లాయీస్గా ఉంటే, ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన ఈ పది సంవత్సరాల్లో దాదాపు పదిన్నర శాతం మేర ఈరోజు ముస్లిం యువకులు, అదేవిధంగా ముస్లిం ప్రజలంతా కూడా ఈరోజు ఉద్యోగాల్లో ఉన్నారు. కాబట్టి ఏదైతే రాచమల్లు నువ్వు నీ ఎన్నిక కోసం నీ శాసనసభ సభ్యునిగా మరోసారి కావాలనే కుట్రతో భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీగా నువ్వు మరోసారి మాట్లాడితే ఖచ్చితంగా నీకు proddatur ప్రజలు బుద్ధి చెప్తారు, భారతీయ జనతా పార్టీ కూడా నీకు బుద్ధి చెప్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా నువ్వేదో మంచి పనులు చేస్తూ నీ మట్కా మాఫియాను వదులుకొని, నీ నీ గుట్కా మాఫియాను వదులుకొని, నీ మద్యం మాఫియాను వదులుకొని, నీ ఇసుక దందాలను వదులుకొని proddatur ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలా, proddatur పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తే బాగుంటుందని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఈరోజు ముస్లిం కంట్రీస్ మొన్న అబుదాబిలో కూడా ఏడు వందల కోట్లతో శ్రీకృష్ణ ఆలయాన్ని నిర్మించిన సంగతి మర్చిపోవా మర్చిపోయావా రాచ ముల్లు గారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా బుద్ధి తెచ్చుకో, నువ్వు ఖచ్చితంగా ఓడిపోబోతున్నావు. proddatur ప్రజలు నీకు పంగనామాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏదైనా మాట మాట్లాడితే సభ్యతా సంస్కారంతో మాట్లాడాలి.
కేవలం మైనారిటీల ఓట్ల కోసం, ముస్లిం మైనారిటీల ఓట్ల కోసం ఈ విధంగా నాటకాలు మానుకోవాలని చెప్పి మేము మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రాజం రాచమల్లు. కాబట్టి ఇటువంటి ప్రయోగాలు మానుకొని మర్యాదగా proddatur ప్రజలను ఓట్లు అడుక్కో. నీకు ఎట్లా కూడా వేయరు వాళ్ళు నువ్వు అడుక్కున్నా, కాబట్టి నువ్వు ఇంటికి పోయేది ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.